అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. ప్రేక్షక మహాశయులారా, దీని యొక్క అర్థం ఏమిటంటే అల్లా యొక్క దైవ శుభాలు మనందరిపై వర్షించునుగాక. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. ఖాలల్లాహు తబారక్ వ తఆలా ఫిల్ ఖుర్ఆనిల్ మజీద్, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం. మహాశయులారా, మిత్రులారా, ముందుగా ఇస్లాం ధర్మం ఏమిటో అనే విషయాన్ని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సృష్టికర్త అయిన దైవం మనిషిని సర్వానుసుందరంగా పుట్టించాడు. ఆ మనిషి ఎలా జీవించాలి, ఆ మనిషి యొక్క ఇహపరలోకాల సాఫల్యం ఎలా కలుగుతుంది, అతని జీవితానికి సంబంధించిన సకల విషయాలు తెలియజేశాడు. ఇస్లాం అంటే సమగ్రమైన జీవిత విధానం. ఇస్లాం అనే పదానికి అర్థం శాంతి, సమర్పణ, విధేయత అనే అర్థాలున్నాయి. ఇస్లాం ధర్మాన్ని అనుసరించి వ్యక్తి ఇహలోకంలో శాంతిని, పరలోకంలో మోక్షాన్ని పొందాలి అన్నదే దైవం యొక్క ఆకాంక్ష. ఇస్లాం ధర్మానికి మౌలికంగా ఐదు మౌలిక స్తంభాలున్నాయి. బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్, ఐదు మౌలిక స్తంభాలపై ఇస్లాం అనే ధర్మం ఆధారపడి ఉంది. మొదటి విషయం పవిత్ర పదం కలిమా, లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా. ఇది ఇస్లాం ధర్మానికి చాలా మౌలికమైన పదం అన్నమాట. లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా, అల్లా తప్ప వేరే ఆరాధ్యుడు పూజ్యుడు లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క చివరి ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నాను. రెండో విషయం ఐదు పూటల నమాజు చేయడం. మూడవది జకాత్ అంటే విధిదానం ఇవ్వడం. సంవత్సరానికి ఒకసారి తన ధనంలో నుండి రెండున్నర శాతం పేదలకి పంచిపెట్టడం. మూడో విషయం నాలుగో విషయం రంజాను మాసపు ఉపవాసాలు విధిగా పాటించడం. ఐదోది జీవితంలో ధనం ఉన్నవారు కనీసం ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలి. ఈ ఐదు విషయాలు ఇస్మా ఇస్లాం ధర్మం యొక్క మౌలిక స్తంభాలు.
ఇందులో నాలుగవది రంజాన్ మాసపు ఉపవాసాలు. ఈరోజు అంశం కూడా మనం రంజాన్ మాసపు విశిష్టత, రంజాన్ మాసంలో ఏ ఏ ఆరాధనలు ఉంటాయి, రంజాన్లో దివ్య ఖురాన్ అవతరణ ఎలా జరిగింది, అలాగే ముప్పై రోజులు ముగించుకున్న తర్వాత ఏదైతే ఈదుల్ ఫితర్ పర్వదినం ఉందో దాన్ని ఎలా గడుపుతారు, ఎలా సంబరం చేసుకుంటారు అన్న విషయాలను గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాశివులారా, దివ్య ఖురాన్లో సృష్టికర్త ఇలా సెలవిస్తున్నాడు: యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం. ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసాలు విధిగా చేయబడ్డాయి. ఎలాగైతే మీకంటే పూర్వం వచ్చిన ప్రవక్తల ప్రవక్తలందరిపై, ప్రవక్తల సమాజాలపై ఉపవాసాలు విధిగా చేయబడ్డాయో మీపై కూడా ఉపవాసాలు విధిగా చేయబడ్డాయి. దీని ద్వారా మీలో దైవభీతి, దైవనిష్ట జనించాలని కోరుకుంటున్నాము అని దివ్య ఖురాన్ తెలియజేస్తుంది. ముందుగా రంజాన్ అంటే ఏమిటి? ఇస్లామియా హిజ్రీ క్యాలెండర్ ప్రకారం తొమ్మిదో మాసాన్ని రంజాన్ అంటారు. రంజ్ అంటే కాల్చడం, దహించడం. ఇది మానవుల పాపాను పాపాలను కాల్చి దహించి వేస్తుంది కాబట్టి ఈ మాసాన్ని రంజాన్ అని అనడం జరుగుతుంది. ఈ మాసంలో ముఖ్యంగా ఉపవాసాలు పాటిస్తారు. ఉపవాసాన్ని అరబీ భాషలో సౌమ్ అంటారు. దాని బహువచనం సియాం. కుతిబ అలైకుముస్సియాం, మీపై ఉపవాసాలను విధిగా చేశాను. సౌమ్ అంటే వదలడం, త్యజించడం అని అర్థం. ఎలా అంటే ఉదయం నుంచి, ఉషోదయం నుంచి సూర్యాస్తమయం వరకు అన్నపానీయాలను అలాగే లైంగిక కోరికలకు వ్యక్తి దూరంగా ఉంటాడు దైవ ప్రసన్నత కోసం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏ వ్యక్తి అయితే దైవం కోసం ఉపవాసంలో ధర్మసమ్మతమైన ఆహారం తీసుకోడు, మంచినీళ్లు తాగడు, ధర్మసమ్మతమైన భార్య వైపుకే దరిదాపులకు పోడు, అలాంటి వ్యక్తి ఈ రంజాన్ ఉపవాసాలు పాటించిన వ్యక్తి రంజాన్ తర్వాత అధర్మ కార్యకలాపాలు చేయగలడా? మద్యతా మద్యపానం తాగగలడా తాగగలడా? అలాగే వ్యభిచారం యొక్క దరిదాపులకు వెళ్ళగలడా? అలా వెళ్లకుండా ఆ మనిషిపై ఏదైతే మృగపరమైన కోరికలుంటాయో వాటికి కళ్ళెం వేసి మనిషిలో ఉన్న పవిత్ర ఆత్మకు ఆహారం కల్పించాలన్నదే దైవం యొక్క ఆకాంక్ష. మహాశివులారా, రంజాన్ మాసంలో ముఖ్యంగా రెండు పనులుంటాయి. ఒకటి ఉదయం పూట ఉపవాసం పాటించడం, రెండవది రాత్రిపూట తరావీ నమాజు చేయడం.
ఉపవా ఉపవాసం చేయడం వల్ల మనిషి యొక్క శరీరంలో కొద్దిగా బలహీనత వస్తుంది. అప్పుడు రాత్రి ఎప్పుడైతే తరావీ నమాజు చేస్తామో ఆత్మకు ఆహారం లభిస్తుంది, ఆత్మ లెగుస్తుంది, ఆత్మ సంబరపడుతుంది, సంతోషపడుతుంది. దైవ గ్రంథ పారాయణం విని అది ఉప్పొంగిపోతుంది. కాబట్టి మనిషిలో మానవత్వం వెదజల్లి ఉత్తమ మానవుడిగా మారే అవకాశం ఈ ఉపవాసం వల్ల పూర్తిగా ఉందని మనకు అర్థమవుతుంది. ఉపవాసం విశిష్టతన గురించి కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తన ప్రవచనాల్లో తెలియజేశారు. ఉపవాసం డాలు వంటిది, పాపాల నుండి కాపాడుతుంది. ఇదే డాలు నరకానికి కూడా, నరకంలో వెళ్లకుండా కూడా మనకు కాపాడుతుంది. ఏ వ్యక్తి అయితే పాపాలకు దూరంగా ఉంటాడో ఆ వ్యక్తి నరకానికి కూడా దూరంగా ఉంటాడు అని మనకు అర్థమవుతుంది. అలాగే రంజాన్ మాసం రాగానే స్వర్గపు ద్వారాలు తెరవడం తెరిచి ఉంచబడతాయి. దైవ కారుణ్యపు ద్వారాలను తెరవడం జరుగుతుంది. ఆకాశ ద్వారాలను, కారుణ్యపు ద్వారాలను తెరవడం జరుగుతుంది. అలాగే శైతానులను బంధించడం జరుగుతుంది. మంచి పనులు చేసేవారికి ఆహ్వానం లభిస్తుంది. మంచి పనులు చేసేవారు ముందుకు రండి. అలాగే ఎప్పుడు ఎవరైతే పాపాలు చేసేవారున్నారో వారు మీరు ఆగిపోండి, పాపాలు చేయడం ఎప్పుడూ మంచిది కాదు. ముఖ్యంగా రంజాన్ మాసం ఎంతో మహోత్తరమైన విశిష్టమైన వరాల వసంతం, శుభాల మాసం కాబట్టి ఈ మాసంలో అందరూ దైవ ఆరాధనలో నిమగ్నమై తన జీవితాన్ని పరీక్షించుకుంటూ ఉత్తమ మానవుడిగా, ఉత్తమ మనిషిగా మారాలన్నదే దైవం యొక్క కోరిక. కాబట్టి మహాశివులారా, కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం రంజాన్ మాసం రాకముందే దీసి దీని విశిష్టతను సహాబాలకు, అనుచరులకు ప్రసంగం ద్వారా తెలియజేసేవారు. యా అయ్యుహన్నాస్ ఖద్ అజల్లకుం షహరున్ అజీం షహరున్ ముబారక్. మానవులారా, జనులారా, మీ ముందుకు ఒక ఎంతో విశిష్టమైన ఘనమైన మాసం రానున్నది. అందులో ఒక రేయి, ఒక రాత్రి, అది వెయ్యి నెలల కంటే కూడా శ్రేష్టమైన రాత్రి మీకు ఆ మాసంలోనే ఉందని ఈ యొక్క హదీసు ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి మహాశివులారా, మిత్రులారా, ఈ యొక్క విశిష్టమైన రంజాన్ మాసంలో ఎన్నో పనులుంటాయి, ఎన్నో ఆరాధనలుంటాయి. అవన్నీ కూడా మనిషిని ఉత్తమ మనిషిగా మార్చి ఇహపరలోకాల సాఫల్యం కల్పించాలన్నదే ఇస్లాం యొక్క ముఖ్య ఉద్దేశం.
రంజాన్ మాసంలో ముఖ్యంగా సహరీ ఇఫ్తారీలు ఉంటాయి. సహరీ అంటే ఉదయం పూట ఉపవాసం ప్రారంభించడానికి ముందు తీసుకునే భోజనాన్ని సహరీ అంటారు. ఆ భోజనం తప్పనిసరిగా చేయడం మంచిది. ఒకవేళ కొన్ని సందర్భాల్లో లెగలేనప్పుడు అది తీసుకోకుండా కూడా ఉపవాసాన్ని ప్రారంభించవచ్చు. అయితే కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లా సల్లం గారు మీరు సహరీ భుజించండి, దానిలో దైవ శుభాలు ఉన్నాయి అని తెలియజేశారు. కనీసం మంచినీళ్ళైనా, లేకపోతే ఏదైనా ఫలంతోనైనా, లేక ఖర్జూరంతోనైనా ఏదో ఒక మనం తిని కొద్దిగా ఉపవాసాన్ని ప్రారంభిస్తే దాన్నే సహరీ అంటారు. అలాగే సాయంత్రం ఉపవాసాన్ని విరమణ చేయడం ముగించే దాన్ని అఫ్తారీ అంటాము. మనందరికీ తెలుసు, అఫ్తారీ సమయంలో మసీదులో దువా చదివిస్తారు. అందరూ ఒక్కసారిగా అల్లా నామంతో ఆయన ఉపవాసాన్ని విరమణ చేస్తారు. ఆ సందర్భంలో కూడా మంచినీళ్ళు లేక ఖర్జూరంతో విరమణ చేయడం అనేది ఉత్తమమని మనకు ప్రవక్త యొక్క ప్రవచనాల ద్వారా కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంత నిష్టగా ఉపవాసం పాటించి పచ్చి మిన్ మంచినీళ్ళు కాదు కదా, ఉమ్ము కూడా మింగకుండా ఎంతో నియమనిష్టతో కఠోర దీక్షతో పద్నాలుగు పదిహేను గంటలు పాటించిన ఈ ఉపవాసం విరమించే సమయంలో దువాలు ప్రార్థనలు స్వీకరించబడతాయి. కాబట్టి దాసుడు తన కోసం, తన కుటుంబం వారి కోసం, సమాజం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం, మానవాళి అందరి కోసం, లోక కళ్యాణం కోసం ప్రత్యేకమైన దువాలు చేయాలి. అలాగే సామూహికంగా కూడా మసీదుల్లో దువాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క సహరీ ఇఫ్తారీలతో పాటు రంజాన్ మాసంలో చాలా ఎక్కువగా ముస్లిం ప్రజానీకం దాన ధర్మాలు చేస్తారు. అలాగే జకాత్ అనే విధిదానం యొక్క సంబంధం రంజాన్ మాసంతో డైరెక్ట్గా లేదు. కా అయినప్పటికి కూడా ఈ రంజాన్ మాసంలో ఒక పుణ్యకార్యం చేస్తే డెబ్బై పుణ్యకార్యాలు చేసినంత ప్రతిఫలం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి ఆ మాసంలోనే జకాతు కూడా ఎక్కువ మంది తీస్తారు. జకాత్ అంటే తన ధనంలో నుండి రెండున్నర శాతం పేదలకు పంచిపెట్టడం. ఈ ధనం దైవం యొక్క అనుగ్రహం కాబట్టి నీ ధనంలో నుంచి, నీకే దైవం ప్రసాదించిన ధనంలో నుంచి ఒక లక్ష రూపాయలుంటే రెండున్నర వేలు పేదలకు పంచిపెట్టాలి. ఒక నలభై వేలుంటే ఒక వెయ్యి రూపాయలు పంచిపెట్టాలి. అలా పేదలకు పంచిపెట్టాలి. అలాగే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ డబ్బును తీసుకోవచ్చు. ఇలా రంజాన్ మాసంలో కేవలం జకాత్ అనే కాకుండా సదఖా, అలాగే పేదలకు గిఫ్ట్ రూపంలో కానీ వాళ్లకు బట్టలు, వాళ్ళ ఇంట్లో సరుకులు, పేదలు పండుగ చేసుకోవడానికి గిఫ్ట్ ప్యాక్స్, ఇలా ఎన్నో రకాలుగా ఇవన్నీ కూడా పేదలకు పంపకం జరుగుతుంది. ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఇంకోటి ఏమిటంటే మనిషి కేవలం తాను మాత్రమే నాకు దేవుడిచ్చాడు, నేనే మూడు పూటల తినాలి, మంచి ఆహారం తీసుకోవాలని తన గురించే కాదు, ఆకలితో ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వారి యొక్క ఆకలి బాధ, పేదలు అన్నం లేక ఎలా అలమటిస్తారు, మంచినీళ్లు లేకపోతే ఎలా దాహం వేస్తుంది, మనిషికి ఇటువంటి బాధ కష్టం కూడా తెలియాలి. ఎందుకంటే అతను ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉండి ఎప్పుడూ తింటూ ఉంటే మృగప మృగపరమైన ఆ కోరికలు కళ్యం వేసే ఒక సమయం అంటూ, ఒక శిక్షణ ఇచ్చే ఒక టైం అంటూ ఉండాలి అనేదే దేవుని యొక్క ఆకాంక్ష. ఈ నెలంతా కూడా ఉపవాసాలు పాటించడం విధిగా చేశాడు. ఉపవాసాల వల్ల ఆధ్యాత్మికంగా ఆత్మకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. అదే కాకుండా శరీరానికి కూడా ఈ ఉపవాసం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీని గురించి ఎన్నో పరిశోధనలు కూడా జరిగినాయి. ఇప్పుడు ఉత్తమమైన ఏదైనా ఔషధం ఉందంటే అది మనిషి ఒక సమయం వరకు ఏమీ తినకుండా ఉండాలి అన్నదే మనకు తెలుగులో మనం చెప్పుకుంటూ ఉంటాం, లంకణం పరమ ఔషధం. అంటే మనం ఖాళీగా ఉండడం అనేది కడుపు ఒక నిర్ణీత సమయం వరకు ఏమీ తీసుకున్న ఉండడం వల్ల మనిషిలో ఏదైతే డెడ్ సెల్స్ ఉన్నాయో కొన్ని వ్యాధులు కూడా ఈ యొక్క ఉపవాసం వల్ల పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనిషి కూడా రీఫ్రెష్ అయిపోతాడు. ఎలాగైతే వాహనాలకు మనం సర్వీసింగ్ అని ఆయిలింగ్ అని చేయిస్తామో, ఇలా మనిషి తన యొక్క ఒక నెలంతా పాటు ఇలా ఉపవాసం పాటించడం వల్ల ఆ మనిషిలో శరీరానికి కావాల్సిన ఏదైతే విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ అంది కూడా కొన్ని ఏదైతే ఎక్సెస్గా ఉంటాయో, అనవసరంగా ఉంటాయో అవన్నీ స్టోర్ అయిపోయినాయి కూడా ఈ యొక్క కరిగిపోయే అవకాశం ఉంది. అలాగే క్యాన్సర్ కణాలు కూడా ఒక నిర్ణీత సమయం వరకు తినకపోవడం వల్ల అవి కూడా చనిపోతాయి అని పరిశోధనల ద్వారా తెలుస్తుంది. ఇవి కూడా కొన్ని శారీరకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ధర్మం ఏమంటుందంటే శారీరక ప్రయోజనాల దృష్ట్యా ఉపవాసం పాటించరాదు. ఉపవాసం ఆరాధన అన్నాం కాబట్టి దైవ ప్రసన్నత కోసం మాత్రమే ఉపవాసాన్ని మనం పాటించాలి. అయితే దానితో పాటు బాహ్యపరమైన శారీరకపరమైన ప్రయోజనాలు పొంది పొందడం అనేది అది తప్పు కాదు. కాబట్టి ఈ విధంగా మనకు రంజాన్ మాసంలో ఉపవాసం పాటిస్తాము. రాత్రి ఇషా నమాజు తర్వాత అదనంగా ఇరవై రకాతులు తరావీ నమాజు పాటిస్తాము. ఈ తరావీ నమాజులో ఖురాన్లోని ముప్పై కాండాలు ఉంటాయి కదా, ముప్పై పారాలు అంటాము. ఆ ముప్పై పారాల్లో రోజుకు ఒక పారా చదువున పారా ఈ యొక్క ఇరవై రకాతుల్లో చదవడం జరుగుతుంది. అప్పుడు మన యొక్క ఆత్మకు ఆహారం లభిస్తుంది. దివ్య ఖురాన్ ఆత్మకు ఆహారం అన్నమాట.
ఈ రంజాన్ మాసానికి ఇంతటి విశిష్టత, ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే దివ్య ఖురాన్ ఏమంటుందంటే షహ్రు రంజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్, ఖురాన్ అవతరించబడ్డ మాసమే రంజాన్ మాసం. హుదల్లిన్నాస్, అది మానవులందరికీ సన్మార్గం, రుజుమార్గం. సత్యాసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఆదేశాలు ఆ గ్రంథంలో ఉన్నాయని ఖురాన్ తెలియపరుస్తుంది. కాబట్టి ఇది ఈ మాసానికి ఇంతటి విశిష్టత, ఇంతటి ప్రాముఖ్యత రావడానికి గల కారణం చిట్ట చివరి ఆకాశ గ్రంథం దివ్య ఖురాన్ అవతరించడం. ఇది కేవలం ముస్లింలకు సన్మార్గం చూపించడానికి, అరబ్ వారికి సన్మార్గం చూపించడానికి, కొంతమందికి స్వర్గంలో తీసుకువెళ్ళడానికి రాలేదు సుమా. మానవులందరికీ దైవం ఒక్కడే అయినప్పుడు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, యావత్ మానవాళికి దైవం ఒక్కడే, అన్ని స్తోత్రాలు ప్రశంసలు ఆయనకే అని మొదటి వాక్యం అన్నమాట ఇది ఖురాన్లో. ఆయన పంపించే గ్రంథం కొంతమంది వరకే అయి ఉంటుందా? కొంతమంది బాగుండాలని దేవుడు అనుకుంటాడా? కాదు. హుదల్లిన్నాస్, ఈ గ్రంథం యావత్ మానవాళికి సన్మార్గం చూపిస్తుంది. ఈ గ్రంథంలో ఏముందండి? ఈ గ్రంథం మనిషి ఎలా జీవించాలి, ఎవరిని ఆదా ఆరాధించాలి, మీ యొక్క ప్రభువు స్వామి దేవుడు నిన్ను పుట్టించిన వాడు ఒక్కడై ఉన్నాడు, ఆయనతో పాటు ఎవరిని కల్పించకూడదు, ఆయనకు సాటిగా ఆయన గుణగణాల్లో ఆయన అస్తిత్వంలో ఆయనకు పాటుగా ఎవరూ సమానం చేయకూడదని ఖురాన్ అంటుంది. ఆయన కోసం మాత్రమే ఆరాధన చేయాలి, నమాజు చేయాలి, ఆయన కోసం మొక్కుబడులు చెల్లించుకోవాలి అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక లక్షకు పైగా ప్రవక్తలు వచ్చారు, మహానీయులు వచ్చారు. వారందరూ మంచి మనుషులు, ఉత్తమ మానవులు మాత్రమే, దేవుళ్ళు కారు. దేవుడు ఒక్కడే అన్న విషయాన్ని దివ్య ఖురాన్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఓ మానవుడా, నువ్వు ఎలా జీవించాలి, నీ ప్రభువైన దైవం నీకు ఎటువంటి ఆదేశాలు పెట్టాడు. అలాగే ఖురాన్ ఇంకో చోట ఏమంటుందంటే, ఈ గ్రంథాన్ని మేము మీ వైపుకు అవతరింపజేశాము, ఇందులో మీ ప్రస్తావనే ఉంది. అంటే ఖురాన్ భూమి కింద విషయాలు, ఆకాశం పై విషయాలు ప్రస్తావించట్లేదు. ఓ మానవుడా, నువ్వు జీవితం ఎలా గడపాలి, నీ జీవిత లక్ష్యం ఏమిటి, నీ యొక్క జీవితానికి ఎవరు ఆదేశించాలి, ఇటువంటి అన్ని విషయాలను తెలియజేస్తుంది. ఒక థింకర్ ఏమన్నాడంటే, ఒక ఫిలాసఫర్, మనిషి ఆకాశంలో పక్షి కంటే వేగంగా ఎగురుతున్నాడు, నీళ్లలో చేప కంటే కూడా లోతులోకి ఈదుతున్నాడు, కానీ మనిషి భూమిపై మనిషిలా బతకలేకపోతున్నాడు. ఇది ఎందుకు అవుతుందంటే మనిషి జీవితానికి ఒక లక్ష్యం, ఒక అర్థం, పరమార్థం ఉండట్లేదు.
ఒక అమ్మాయి మంచి బట్టలేసుకొని బయటకు వచ్చి పండగ కదా బయటకు వెళ్దాము అని ఆ అమ్మాయి బయటకు వచ్చింది. సాయంత్రం వరకు ఇంటికి వెళ్ళలేదు. ఆ తల్లిదండ్రులు భయపడేది మా అమ్మాయికి ఏదో పాము కాటేసిందనో, ఏదో పులి తినేసిందనో, ఏదో కార్ యాక్సిడెంట్ అయిందనో భయపడట్లేదు. మానవ రూపంలో ఉన్న ఏ మనిషి మా అమ్మాయిని కాటేశాడో, మా అమ్మాయిని ఏ మృగం మింగేసిందో, మానవ రూపంలో ఉన్న ఏ మృగం మింగేసిందో అని భయపడుతున్నారు. కాబట్టి మనిషిలా కనిపిస్తున్నాం కానీ ఈరోజు మనిషిని చూసి మనుషులే భయపడుతున్నారు. ఇస్లాంలో ఈ ఉపవాసం యొక్క ఆరాధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనిషిలో మానవత్వాన్ని తీసుకోరా, ఉత్తమమైన మనిషిగా మార్చాలి. అందుకే నువ్వు కేవలం ఒక బాహ్యపరమైన శరీరం మాత్రమే కాదు, నీలో ఒక పవిత్ర ఆత్మ ఉంది అని ఈ యొక్క రంజాన్ మాసం గుర్తు చేస్తుంది. కాబట్టి మహాశివులారా, రంజాన్ మాసంలో ఏతేకాఫ్ అని మసీదులో పది రోజులు మసీదులోనే నిష్టగా ఉంటారు, బయటకు వెళ్ళరు. మనకి ఏదైనా అవసరాలు ఉన్నాయి అనుకోండి, ఆ అవసరాల నిమిత్తం మనం టాయిలెట్స్కి కానీ స్నానం చేయడానికి అత్యవసరమైతే మాత్రమే మసీదు బయటకు వచ్చి ఆ బాత్రూమ్స్ యూస్ చేసుకుంటారు. లేకపోతే ఆ పది రోజులు కూడా దైవం కోసం ప్రత్యేకం చేయబడి దైవ ప్రసన్నత పొందాలని ప్రత్యేకంగా పురుషులు మసీదులోనే ఏతెకాఫ్ పాటిస్తారు. ఆ ఏతెకాఫ్ వల్ల దైవ సాన్నిధ్యం లభించి మనిషి పాపాలకు దూరమై ఒక మంచి జీవితం గడపాలనే సంకల్పం చేసుకునే మంచి అవకాశం లభిస్తుంది. దువా పశ్చాత్తాపం కూడా పదే పదే చెందే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే మహాశివులారా, రంజాన్ మాసంలోని మొదటి పది రోజులు కారుణ్యంతో కూడుకున్నవి. మధ్యలో ఉన్న పది రోజులు పశ్చాత్తాపం, మగ్ఫిరత్తో కూడుకున్నవి. చివరి పది రోజులు నరకం నుండి విముక్తి కల్పించేది. భగభగమండే ఆ నరకాగ్ని నుంచి కాపాడడానికి కావాల్సిన సమగ్ర సామాగ్రి ఆ చివరి పది రోజుల్లో ఉంటుంది. మొదటి పది రోజుల కంటే రెండో పది రోజులు విశిష్టమైనవి. రెండో పది రోజుల కంటే చివరివి ఎంతో ఘనమైనవి. ఎందుకంటే ఆ చివరి పది రోజుల్లోని ఐదు బేసి రాత్రుల్లో ముస్లింలు జాగరణ చేస్తారు. దీని గురించి ఖురాన్లో పూర్తిగా ఒక అధ్యయనమే ఉంది. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖద్ర్, ఈ ఖురాన్ గ్రంథాన్ని మేము ఒక ఘనమైన రాత్రి యందు అవతరింపజేశాము. ఆ రాత్రి ఎంత ఘనమైనదో నీకు తెలుసా? అది వెయ్యి నెలల కంటే కూడా శ్రేష్టమైనది అని ఖురాన్ తెలియజేస్తుంది. చూశారా, మహాశివులారా, ఒక్క రాత్రి యొక్క విలువ ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలకు సమానం. అంటే వెయ్యి నెలలంటే ఎనభై మూడు సంవత్సరాలకు పైగా అంతటి పుణ్యాన్ని మీరు ఈ రాత్రిలో పొందవచ్చు. ఎందుకంటే ఆ రాత్రిలోనే దైవం యొక్క చివరి ఆకాశ గ్రంథం దివ్య దివ్య ఖురాన్ అవతరింపచేయబడింది. కాబట్టి ఇరవై ఒకటో రాత్రి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఇలా ఈ ఐదు రా బేసి రాత్రుల్లో జాగరణ చేసి దైవ ప్రసన్నత పొంది మనిషి పరలోకంలో నరకం నుంచి కాపాడబడాలి, శాశ్వతమైన దైవ స్వర్గం లభించాలని కోరుకుంటాడు. అలాగే ఈ బేసి రాత్రుల్లో, జాగరణ రాత్రుల్లో తల్లి ఆయిషా రజియల్లా తాలాను గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇలా అడిగారు, నేనే గనక ఆ ఘనమైన రాత్రిని పొందితే ఏ ఆరాధన చేయను, దైవాన్ని ఎలా వేడుకోను అని చెప్పగా కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లా సల్లం గారు చాలా చక్కని దువా ఒక చిన్న రెండు మూడు పదాల్లో తెలియపరిచారు. ఒక పెద్ద సముద్రాన్ని ఒక తిన్ చిన్న గ్లాసులో బంధించినట్లుగా ఎంతో చక్కని పదాలు నేర్పించారు. ఏమన్నారంటే, ఓ ఆయిషా, ఇలా వేడుకో, అల్లాహుమ్మా ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వా ఫాఫు అన్ని. ఓ దైవమా, నువ్వు ఎంతో మన్నించేవాడివి, మన్నింపంటే నీకెంతో ఇష్టం, నన్ను కూడా మన్నింపు, నన్ను కూడా మన్నించు, నన్ను కూడా క్షమించు. తెలిసి తెలియక పొరపాట్లు చేసుండొచ్చు, అయితే నువ్వు క్షమించకపోతే ఎవరున్నారు అని దైవాన్ని వేడుకునే రాత్రి అన్నమాట. కొత్త జీవితం ప్రారంభించాలి, మంచి వ్యక్తిగా మారాలి, ఉత్తమ మనిషిగా మారాలని సంకల్పం చేసుకునే రాత్రి. ఆ రాత్రి దైవం మానవులను ఎన్నో వేల లక్షల మందిని నరకం నుంచి కాపాడుతాడు. కాబట్టి ఆ రాత్రి ప్రత్యేకమైన దువా చేసి పశ్చాత్తాపం చెంది ఒక ఉత్తమ మనిషిగా, ఉత్తమ మానవుడిగా మారుతాను అని సంకల్పం చేసుకునే రాత్రి అన్నమాట. కాబట్టి రంజాన్ మాసంలో ఐదు ఈ బేసి రాత్రుల్లో రాత్రంతా జాగరణ చేస్తారు. ఆ తర్వాత రంజాన్ మాసం సమీపం వస్తున్న ద వద్ద ఈదుల్ ఫితర్, అంటే ఈ పండుగ పేరే ఫితర్ పండుగ. ఆ పండుగకు ముందు ఫిత్రాదానం అని ఇస్తారు. ఆ ఫిత్రాదానం ఎందుకు ఇస్తారు అంటే, కేవలం ధనవంతుల పండగ మాత్రమే కాదు ఇది, పేదలు కూడా పండుగ చేసుకోవాలని, వారు సంతోషంగా ఉండాలని. అది వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఇంట్లో ఉన్న వారంతా కూడా తన స్థాయిని బట్టి, అంటే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారో ఆ స్థాయిని బట్టి ఇంట్లో పది మంది ఉంటే, ఐదు మంది ఉంటే ఐదు మంది వైపు నుంచి కూడా ఫిత్రా ఇవ్వాలి. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ వైపు నుండి కూడా ఫిత్రా ఇవ్వాలి. అంటే ఒక ఇంటి నుంచి ఒక రెండు వేలు మూడు వేలు పేదల ఇళ్ళకి వెళ్ళినాయి అనుకోండి, వాళ్ళు కూడా ఆ రోజు కనీసం మంచి ఆహారం తీసుకునే అవకాశం లభిస్తుంది. వాళ్ళ పిల్లలకు కూడా కొత్త బట్టలు వస్తాయి అన్నదే ఈ ఫిత్రా దానం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఆ పండుగ పేరు కూడా ఈదుల్ ఫితర్ అని పెట్టడం జరిగింది. నీ యొక్క పుణ్యాలు కానీ నీ ఆరాధనలు కానీ నా సమక్షంలో స్వీకరింపబడాలంటే ఆ ఫిత్రా దానం ఇవ్వాల్సిందే. నువ్వు ఉపవాసాలు ముప్పై రోజులు పాటించావు, దాన్ని నేను స్వీకరించాలంటే పేదవాడి ఇంట్లో కూడా సంతోషదాయకమైన పండుగ జరగాల్సిందే అని దైవం పెట్టేశాడు. కాబట్టి చివరి ముప్పై రోజులు అయిపోయిన తర్వాత షవ్వాల్ మాసపు మొదటి రోజు, అంటే రంజాన్ పండుగ అంటే రంజాన్ నెలలో చేయరు. చాలామంది తెలియక రంజాన్ పండుగ అంటే రంజాన్ నెలలోనే జరిగిద్ది అనుకుంటారు. రంజాను నెలవంక అయిపోయిన తర్వాత షవ్వాల్ షవ్వాల్ నెలవంక చూడంగానే ఆ రోజు మసీదులో కాకుండా ఈద్గాలలో బహిరంగ ప్రదేశంలో ముస్లిం ప్రజానీకం అందరూ కలిసి ఈద్ నమాజ్ చేయడానికి ఈద్గాకు బయలుదేరుతారు. ఈద్గాకు వచ్చేటప్పుడు అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఓ దైవమా, నువ్వే గొప్పవాడివి, నువ్వే గొప్పవాడివి, ఎంతో నీ అన్ని ప్రశంసలు నీకే అని ప్రశంసిస్తూ దైవ అనుగ్రహాలను కొనియాడుతూ మనిషి ముప్పై రోజులు ఉపవాసం ఉండే అవకాశం ఇచ్చావు. ఓ దైవమా, నేను మనిషిని, పొరపాట్లు జరగచ్చు, నన్ను మన్నించు అంటూ ఆ రోజు బహిరంగ ప్రదేశాల్లో ఈదుల్ ఫితర్ చేసి ఆ రోజు ప్రత్యేకమైన దువాలుంటాయి. మన సమాజం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం, మానవ కళ్యాణం కోసం ఆ యొక్క ప్రత్యేకమైన దువాలు చేయడం జరుగుతుంది. ఆ ఈద్ రోజు అందరూ సేమియాలు లేకపోతే ఏదైనా స్వీట్ కానీ ఇటువంటితో ఒకరినొకళ్ళు ఆహ్వానించుకుంటూ ఈద్ ముబారక్ అంటారు. ఈద్ అంటే పదే పదే నీ జీవితంలో శుభాలతో కూడుకున్న ఈ పండుగ రావాలని ఒక చిన్న దువా ఉంటుంది. ముస్లింలు ఆలింగనం చేసుకొని అలాగే ఒకరినొకళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చి కలిసి వాళ్ళు ఈద్ ముబారక్ అని తెలియజేసుకుంటారు. అంటే ఈ పండుగ శుభ శుభాలు నీ జీవితంలో రావాలి. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కూడా ఈ పండుగ చేసుకొని తన ఇరుగు పొరుగు వారితో ముస్లిమేతర సోదరులతో అందరితో కూడా కలిసి ఒక చక్కటి వాతావరణంలో పండుగ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ నమాజులో ప్రత్యేకమైన దువా ఉంటుంది. ఆ దువాలో కూడా యావత్ మానవాళి కోసం ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది రంజాన్ మాసం పర్వదినం గురించి కొన్ని విషయాలు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనిషి కేవలం రంజాన్ వరకు మాత్రమే మంచిగా ఉండాలి అనేది కాదు, రంజాన్ అనంతరం కూడా మంచిగానే ఉండాలి. రంజాన్ కేవలం ఒక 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 కాల పరిమితి వరకు చక్కగా ఉండి దాని తర్వాత నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, నా జీవితం నా ఇష్టం అంటే కాదు. చనిపోయే వరకు కూడా ఉత్తమమైన మనిషిగా, మానవుడిగా మారితేనే, మనుషులు మారితే సమాజం మారిద్ది, సమాజం మారితే దేశం మారిద్ది, దేశం మారితే ప్రపంచం మారిద్ది. ఎవడో మారాలి, అందరూ మారాలి అనుకుంటాం, కానీ నేను మారాలి అన్నదే రంజాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఉపవాసం పాటించి తరావీ నమాజ్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మనిషి నువ్వు ముందు మారు, నువ్వు మారితే సమాజం మారిద్ది, అలాగే అందరూ మారుతారు. కాబట్టి మనిషిలో పరివర్తన తీసుకొచ్చేదే ఈ రంజాన్ మాసం. ఈ పర్వదినం యొక్క శుభాలు, ఈ ఈదుల్ ఫిత్ర్, ఇటువంటి అన్నీ కూడా మనిషిని ఉత్తమ మనిషిగా మార్చి సమాజంలో ఒక మంచి పరివర్తన తీసుకురావాలన్నదే సంకల్పం. కాబట్టి ఈ యొక్క సందేశం అందరికీ ప్రయోజనకరం కావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.